Janasena వాళ్ళు ఇలాంటి సంఘటనలు జరుగుతాయనేసి వాళ్ళకి ముందే తెలిసేమో, లేదా ఈ సంఘటన కూడా వాళ్ళకి ముందే తెలిసేమో, వాళ్ళు ప్రెస్ నోటు రిలీజ్ చేయడం జరిగింది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మీ అంటే వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా అక్రమ సంబంధాలు కానీ మానసిక బలహీనతలు ఉంటే అవి బయటకు రాకుండా చూసుకోండి అనేసి. అంటే ఈ రాష్ట్ర చరిత్రలో గాని దేశ చరిత్రలో గాని ఏ పార్టీ కూడా ఎంత దారుణంగా మీరు మీకేమైనా బలహీనతలు ఉంటే అవి బయటకు రాకుండా చూసుకోండి అని ఏకంగా ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. అంటే వాళ్ళు తప్పు చెయ్యొద్దు అని వాళ్ళ నాయకులకి వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం మానేసి, తప్పు చెయ్యొద్దు చేస్తే శిక్షిస్తామని ప్రెస్ నోట్స్ రిలీజ్ చేయడం మానేసి ఈ విధంగా
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మీరు అవి బయటకు రాకుండా కాపాడుకోండి అని చెప్తున్నారంటే ఇంకా ఏమనాలో అర్థం కాని పరిస్థితి. ఎప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి.